ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో నైమిశారణ్యం ఒక పవిత్రమైన హిందూ క్షేత్రం. ఈ క్షేత్రం లక్నో నుంచి దాదాపు వంద కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం మొట్టమొదటగా చేసినట్లుగా ప్రతీతి. అంతేకాదు, విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం ఎక్కడైతే కల్మషం లేని, మాయలేని ప్రదేశం ఉందో చూపించాలంటూ వదిలితే అది ఈ నైమిశారణ్యంలో పడ్డట్లుగా పురాణాలు చెబుతుంటాయి. ఇక్కడే చక్రతీర్థం ఉంటుంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే చాలా మంచిదని భక్తుల యొక్క విశ్వాసం. ఇక వ్యాసగద్దె అని ఇక్కడ చూడదగ్గ ప్రదేశం. వ్యాసుడు నాలుగు వేదాలను, అష్టాదశ పురాణాలను ఇక్కడే రచించాడని ప్రతీతి. అలానే హనుమంతుని గుడి, గోమతి నది, రుద్ర కోణాల అనేక అంశాలు ఇక్కడ దాదాపు తొమ్మిది వరకు చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. బాలాజీ టెంపుల్లో ఎక్కువ సత్యనారాయణ వ్రతాలు చేస్తుంటారు. అలానే త్రిశక్తి పీఠం ఇక్కడ ఆలయంలో కూడా అమ్మవారి యొక్క పూజలతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి ఉంటారు. నైమిశారణ్య క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా మంచిదనేది భక్తుల యొక్క విశ్వాసం. అంతేకాదు, ఇక్కడ లలితాదేవి టెంపుల్ చాలా శక్తిపీఠంగా భావిస్తుంటారు. అమ్మవారు చూడ చక్కగా ఉంటుండ్రు. ఇక్కడ మనం స్వామివారికి, అమ్మవారికి ఇక్కడ అమ్మవారికి లలితాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించుకోవచ్చు. అలానే గోమతి నది స్నానం, అక్కడ దీపారాధన చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమాలు. ఇలాంటి పరమ పవిత్ర హిందూ పుణ్యక్షేత్రంలో కరివెన బ్రాహ్మణ సత్రం కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రస్తుతం నాలుగు రూములు, అదేవిధంగా వచ్చిన భక్తులకు భోజన వసతి కల్పిస్తూ సత్రం చక్రతీర్థకు చాలా సమీపంలో ఉంటుంది. అందరి బ్రాహ్మణ బంధువులకే కాదు, మిగతా వారికి కూడా భోజన ఏర్పాట్లు ఉంటాయి. అలాగే గదులు కూడా అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నైమిశారణ్యానికి వచ్చిన వారు నిద్ర చేయడము, సత్యనారాయణ వ్రతం చేసుకోవడము, ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు చూసుకోవడము ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది మన కరివెన బ్రాహ్మణ నిత్యాన్న సత్రం. ప్రస్తుతం మేనేజర్గా నవీన్, ఆఫీస్ అసిస్టెంట్గా ఉదయశంకర్, అదేవిధంగా వంట సిబ్బంది, స్థానిక సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తుంటారు. నైమిశారణ్య క్షేత్రం లక్నోకు దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సీతాపూర్ జిల్లాలో ఉండే ఈ ప్రాంతానికి వచ్చేవారు బస్సు సౌకర్యం మాత్రమే ఉంది. కాశీ వచ్చే బ్రాహ్మణ యాత్రికులు, ఇతర యాత్రికులు లక్నో మీదుగా నైమిశారణ్యం చేరుకోవచ్చు. అదే ఐదు మంది, పది మంది అలా వస్తే ప్రత్యేకంగా వెహికల్ మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని సందర్శించవచ్చు. ఒకరోజు పూర్తిగా లేదా రెండు రోజుల పాటు ఇక్కడే ఉండి అన్ని ప్రాంతాలను, దాదాపు తొమ్మిది ప్రాంతాలను దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సత్యనారాయణ స్వార్థం వంటి కూడా చేసుకోవచ్చు. కరివెన బ్రాహ్మణ సత్రంలో రూముల కోసం, అదేవిధంగా భోజనం కోసం మేనేజర్ని, కార్యాలయ సిబ్బందిని సంప్రదించవచ్చు. మీకు ఈ వీడియోలో నెంబర్లు కూడా పెడుతున్నాము. ఆ నెంబర్లకు ఫోన్ చేసి రూమ్స్, అదేవిధంగా భోజనాన్ని ముందుగానే బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా యాత్రను పూర్తి చేసుకోవచ్చు.